కష్టాల్లో ఉన్నప్పుడు డబ్బులున్న వాళ్ళు 10 రూపాయలు ఇస్తే అది పెద్ద వార్త కాదు. మనం చూస్తూ ఉంటాం, ఎవరైనా ఒక రైతు తనకున్న 10 ఎకరాల్లో 2 ఎకరాలు ఆ గ్రామ పాఠశాల కోసము లేకపోతే గ్రామ పంచాయతీ కోసమో రాసిస్తే దాన్ని గొప్పగా చెప్పుకుంటాం, అదో పెద్ద త్యాగం అని చెప్పుకుంటాం. ఎందుకంటే తనకున్నదే తక్కువ, దాంట్లో దానం చేస్తున్నాడు ఆ రైతు అని గొప్పగా చెప్పుకుంటాం. అదే 100 కోట్ల ఆసామి 10 కోట్లు ఇచ్చినా అది పెద్ద వార్త కాదు. అట్లాంటి పరిస్థితే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు సారుకుంది. ఆయన ఎట్లాంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అయినాడంటే ఉద్యోగస్తులకి సక్రమంగా జీతాలు కూడా ఇవ్వలేక చేతులు ఎత్తేసేవాడు జగన్మోహన్ రెడ్డి. 8వ తేదీ, 10వ తేదీ, 15వ తేదీ అయినా టీచర్లకు ఇతర ఉద్యోగస్తులకు జీతాలు వచ్చేటివి కావు. అట్లాంటి ఒక క్లిష్టమైన పరిస్థితి, విపరీతంగా పిఎఫ్ డబ్బులు లేకపోతే ఇన్సూరెన్స్ డబ్బులు, ఉద్యోగస్తుల డబ్బులే వేల కోట్ల రూపాయలు దారి మళ్లించిన పరిస్థితి. కేంద్రము ఒక 100 రూపాయల పథకానికి మొదటి విడత 25 రూపాయలు ఇస్తాయి, 25 దాన్ని ఖర్చు పెట్టుకోకుండా వేరే దానికి మళ్లించిన దుస్థితి. అంటే దాదాపు 97, 98 పథకాలు కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పథకాలు పూర్తిగా ఆగిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, 10 లక్షల కోట్ల రూపాయల అప్పున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీతాలు కూడా సక్రమంగా ఇవ్వలేని దయనీయమైన పరిస్థితుల్లో, ఒక రకంగా చెప్పాలంటే ఆర్థిక వెంటిలేటర్ పైన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నాక మేమందరం కూడా భయపడ్డాం. పెన్షన్లు పెంచుతామంటిమి, మీకందరికీ తల్లికి వందనం డబ్బులు ఇస్తామంటిమి, అట్లాగే అన్నదాత సుఖీభవ కింద ఒక్కొక్క రైతుకి 20,000 రూపాయలు 3 విడతల్లో ఇస్తామని చెప్తే, మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్తే, ఇన్ని హామీలు ఇచ్చినామే. అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే ఇంత అధ్వానంగా ఆర్థిక పరిస్థితి ఉంది, ఎట్లా చేస్తాడబ్బా చంద్రబాబు నాయుడు గారని అందరం కూడా భయపడ్డాం. కానీ మన అందరి అంచనాలు తలకిందులు చేస్తూ వచ్చిన తొలి నెలలోనే పెన్షను 3,000 ఉండేది 4,000 చేశాడు. దివ్యాంగులకైతే 3,000 ఉండేది 6,000 చేశాడు.
అట్లాగే డయాలసిస్ పేషెంట్లు అట్లా వాళ్ళు ఉంటే 10,000 చేశాడు. పూర్తిగా మంచానికే పరిమితమై ఉండే వాళ్ళకు 15,000 రూపాయలు చేశాడు. ఇది పెద్ద సాహసం అప్పట్లో. ఊరికే పెంచినాడా? ఎప్పుడో ఏప్రిల్ నుంచి చెప్తానని ఇస్తాననేది కూడా ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి 7,000 రూపాయలు మొదటి నెలలోనే ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చూడండి, ఒక నాయకుడికి పేదల పట్ల శ్రద్ధ ఉంటే గవర్నమెంట్లో ఎవరెవరో తినిపోయే డబ్బులు 5 ఏళ్ళు మనం చూసాం, ఇప్పుడు కూడా చూస్తా ఉన్నాం. మన ప్రజల బలహీనతలు అడ్డుపెట్టుకొని ప్రభుత్వమే సారాయి బ్రాంది అమ్మి దాంట్లో 3,500 కోట్ల రూపాయలు కొట్టేసినారంట అని వింటా ఉన్నాం. ఎంపీలు, ఆఫీసర్లుగా పనిచేసిన వాళ్ళు, ఐఏఎస్లుగా పనిచేసిన వాళ్ళందరూ కూడా జైల్లోకి పోయినా జైల్లో ఉండే పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అంటే తప్పుడు మనుషులు, తప్పుడు పనులు చేసే వాళ్ళు, ప్రజల సొమ్ము దోచుకున్న వాళ్ళు, 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచకమైన పరిపాలన చేసిన వాళ్ళందరినీ చూసి భయపడి బాధపడి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు ప్రజలు. ఆ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ తిరిగి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం. డబ్బులు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఇచ్చావా లేదా చెప్పండి, మీరంతా గట్టిగా చెప్పాలా? ఇచ్చినామా లేదా? మీ పిల్లలకు వచ్చినాయా లేదా? ఇచ్చినామనే వాళ్ళు చేతులు ఎత్తండి గట్టిగా. ఆడవాళ్ళు కూడా, ఏం తల్లి మీ వాళ్ళందరికీ డబ్బులు వచ్చినాయి కదా? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఆర్టీసీ బస్సుల్లో అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా తొలి విడత ఒక్కొక్క రైతు 7,000 రూపాయలు, 2,000 రూపాయలు కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు మనకు దండిగా ఉన్నాయి. జనసేనాని పవన్ కళ్యాణ్ గారి సహకారం మనకు బ్రహ్మాండంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పాలనా సామర్థ్యం అన్నీ కలిసి వచ్చాయి. యువ నాయకుడు విజ్ఞానంతో, మేధస్సుతో పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గమ్యస్థానంగా మార్చారు. ఇట్లా వీళ్ళందరి కష్టంతో, వీళ్ళందరి తెలివితేటలతో మనం హాయిగా ఆనందంగా బతికేదానికి అవకాశం వచ్చిందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఈ అన్నదాత సుఖీభవ పథకం మనం ఈరోజు ప్రకటించింది కాదు. 2019 ఎన్నికలకు ముందే మనం ఈ కార్యక్రమాన్ని ప్రకటించాం. 2018-19 మధ్యకాలంలో ఒక్కొక్క రైతు కుటుంబానికి 15,000 రూపాయలు డబ్బులు ఇస్తామన్నాం. ఆ రోజు కూడా 53,47,000 మంది రైతులకు 18-19 ఆర్థిక సంవత్సరంలో 2,426 కోట్ల రూపాయలు అందించిన ప్రభుత్వం అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. దాంట్లో కేంద్రం 660 కోట్లు ఇస్తే 1,765 కోట్ల రూపాయలు అప్పట్లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ ఇచ్చారు. దాని తర్వాత 5 ఏళ్ళు అరకొరగా సాయం అందింది. ఒక సంవత్సరం రాష్ట్ర వాటా 3,637 కోట్లుంటే ఇంకో సంవత్సరం 4,116 కోట్ల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతుకిచ్చిన 13,500 రూపాయల్లో 6,000 కేంద్రాన్ని తీసేస్తే 7,500కైనా ఖర్చు 3,637 నుంచి 4,116 కోట్ల రూపాయలే. అదే మనం ఈరోజు అన్నదాత సుఖీభవ కోసం ఒక రాయదుర్గ నియోజకవర్గంలోనే 29 కోట్లు 77 లక్షల అంటే 95 కోట్ల 95 లక్షలు, 192 కోట్ల 95 లక్షలు. ఒక్కొక్క విడతలో ఇంతింత డబ్బులు ఇస్తా ఉన్నామంటే 30 కోట్లు అంటే రాయదుర్గం నియోజకవర్గానికి 3 విడతల్లో ఇస్తాం కాబట్టి 90 కోట్ల రూపాయల డబ్బులు వస్తాయి. మరి ఇంత పెద్ద ఎత్తున రైతుకు సహాయం చేస్తా ఉన్నాం. ఇవే కాకుండా జొన్నలు, అట్లాగే వేరుశనగ సబ్సిడీతో ఇచ్చాం, కందులు ఇచ్చాం, సబ్సిడీతో ఆలు ఇచ్చాం.